Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు మనం మునుగోడు నియోజకవర్గంలోని choutuppal దగ్గర, ఆ choutuppal గ్రామంలో ఒక చెరువు దగ్గర ఉన్నాం. యాక్చువల్గా ఈ చెరువు మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాల చెరువు, ఒక గొలుసుకట్టు చెరువు అనమాట ఇది. మనం చూస్తే ఇప్పుడు ఈ చెరువు దాదాపుగా పద్దెనిమిది ఎకరాల దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై ఎకరాలు మిగిలినట్టు మాత్రమే కనపడుతుంది. ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా చెరువులపై అత్యంత శ్రద్ధ పెడతాం, చెరువులను పునరుద్ధరిస్తామని వీళ్ళు చెప్పారు. గత ప్రభుత్వం ఏమో మిషన్ కాకతీయ పేరుతో రకరకాల పేర్లతో చెరువుల్ని మళ్ళీ ఖచ్చితంగా పునరుద్ధరిస్తాం, చెరువులను అద్భుతంగా డెవలప్ చేస్తామని గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ సీన్ చూస్తే మనం ఇక్కడ అన్ని దాదాపుగా చెరువు ఇక సగానికి పైగా కబ్జాకు గురైపోయింది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు రకరకాలుగా నడుస్తున్నాయి. ఇదొక కథ అయితే ఏకంగా ఇందులో ఎంఆర్ఓ ఆఫీస్ లాంటివి కూడా చెరువులో కట్టారు. మరి సహజంగా ఈ ప్రభుత్వ కార్యకలాపాలు కానీ ఏమైనా ప్రభుత్వ ఆఫీసులు కానీ ఏమైనా కడుతున్నప్పుడు ఒకటి రెండు సార్లు వాటిని చెక్ చేసుకొని ఇంజనీర్లు కొంచెం చూసి కడతారు. కానీ ఏకంగా గవర్నమెంట్ ఆఫీసులు చెరువులోనే కట్టారు. వరద వచ్చినప్పుడు మునిగిపోతే వీళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి వేరే రెంటెడ్ ఆఫీసుల్లో ఆఫీసులు పెడుతున్నారు. కొన్ని డాక్యుమెంట్స్ ఈ పొలానికి సంబంధించిన కావచ్చు, స్థలానికి సంబంధించిన పహానీలు కావచ్చు, లావణి పట్టాలు కావచ్చు, ఇలాంటివి ఏమైనా కావాలని వస్తే వర్షానికి తడిసిపోయినాయి, మునిగిపోయినాయి, వరదలకు కొట్టుకుపోయినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఈ హైవే ఎత్తు పెంచడంతో ఈ చెరువు చెరువు అసలు చెరువు లేదు యాక్చువల్లీ, కానీ వరదలు వచ్చినప్పుడు భారీ ఎత్తు నీళ్ళు వచ్చినప్పుడు ఈ చెరువు ఏం చేస్తుంది, దాదాపుగా ఊళ్ళలోకి వెళ్ళిపోతుంది. చౌటుప్పల్లో దాదాపు రెండు మూడు అంతస్తుల బిల్డింగ్లు కూడా మొత్తం మునిగిపోతున్న పరిస్థితి కనపడుతుంది. అటు బస్ స్టాండ్ కావచ్చు, లేకపోతే అటు పక్కనున్న ఇక్కడ మనకు ఒక శ్మశానం కనపడుతుంది. ఇటు మొత్తం ఈ ఊళ్ళలోకి వెళ్ళిపోతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. చాలామంది దీన్ని ఒక ట్యాంక్ బండ్లా డెవలప్ చేస్తా అని చెప్పారు గత ఎమ్మెల్యే ఇక్కడ కూసుకుంట్ల రాజేశ్వర్ రెడ్డి, ఆ తర్వాత ప్రభాకర్ రెడ్డి, గత ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ దీన్ని ఒక మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పి ఒక ఫౌండేషన్ లే స్టోన్ కూడా వేశారు. తర్వాత ఒక పార్క్ డెవలప్ చేస్తా అని చెప్పారు, చెరువును డెవలప్ చేస్తా అని చెప్పారు. ఆ తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ రాజగోపాల్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఈ చెరువును డెవలప్ చేస్తాం, ఈ పక్కన ప్రాంతం అంతా ఈ ముంపుకు గురి కాకుండా ఆపుతామని చెప్పారు. గత ఇప్పటికే రెండు సార్లు వరదొచ్చి ఊళ్ళలోకి నీళ్ళు వచ్చిన పరిస్థితి కనపడింది. ముచ్చటగా ఈసారి కూడా భారీ వర్షాలు లాంటివి ఏమన్నా వస్తే మూడోసారి కూడా మళ్ళీ మునిగే ప్రమాదం ఉంది. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. శిలాఫలకం కూడా ఆల్మోస్ట్ కూలిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి డెవలప్మెంట్ కనీసం దరిదాపుల్లో కూడా లేదు. ఒక బాగు చేద్దామని కానీ ఒక పోనీ ఏదన్నా వర్క్ స్టార్ట్ చేసి ఆపారంటే జస్ట్ ఏదో లే స్టోన్లు వేశారు, శిలాఫలకం వేసి వదిలేశారు. అంతకుమించి ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. దీన్ని బాగు చేసే ఉద్దేశం ఉన్నట్టు కూడా కనపడట్లేదు మనకి. మాట్లాడదాం, మనతో కొంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి, నా పేరు కరీంకొండ అశోక్, choutuppal మండల్ ప్రెసిడెంట్ని. ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తున్నారు మునుగోడు చాలా ఏళ్ల క్రితం ఫ్లోరోసిస్ ప్రాంతం అది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అక్కడ కుడివైపు నుంచి వెళ్ళి కృష్ణా నది, ఎడమవైపు నుంచి వెళ్ళి గోదావరి నదులు రెండు కూడా సస్యశ్యామలంగా పారుతున్నటువంటి ఏరియా. మాది గడ్డ ప్రాంతం, అంటే మెట్టగా ఉండి గుట్టల హిల్స్ ప్రాంతం మాది.
రెండు జగల నుంచి కూడా నీళ్లు పోతున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ మా మునుగోడు ప్రాంతాన్ని పట్టించుకున్నటువంటి నాదులు లేడు. ఎప్పుడైనా సరే భారతదేశంలో కానీ ఎంపీలు పోయి ఏమో పార్లమెంట్లో మునుగోడుని బాగు చేస్తాం, ఫ్లోరోసిస్ లేకుండా చేస్తున్నామని చెప్పేసి చెప్పుకోవడం తప్ప అలాంటిది ఏం ఇంతవరకు అయితే చేసిన అయితే ఏమీ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా మనకు ఉన్నటువంటి choutuppal చెరువు ఏదైతే ఉన్నదో ఇది గొలుసుకట్టు చెరువు. ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి ఎల్మెటి మాధవరెడ్డి గారు చొరవ తీసుకొని మనకు ఉన్నటువంటి మల్కాపురం హిల్ స్టేషన్ నుంచి అక్కడ తెప్పల చెరువు అని, చుక్కేటి కత్వ అని, ఆ కత్వల ద్వారా వచ్చినటువంటి కాలువలు తయారు చేసి కాలువల నుండి అక్కడ ఉన్నటువంటి మల్కాపురం చెరువు, అటు కుడివైపున ఉన్నటువంటి దేవలమ్మ నాగారం చెరువు అది నిండుకుంటూ అక్కడ తంగడిపల్లి చెరువు అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ మల్కాపురం చెరువు నుంచి వెళ్ళి కింది భాగమైనటువంటి కైతపురం చెరువు, లక్కారం చెరువు, అదేవిధంగా choutuppal చెరువు నిండి నిండి కింది స్థాయిలో తా తాళసింగారం, పంతంగి, లింగోజిగూడెం అట్నుంచి పోతే ఏపూరు అలాంటి పెద్ద పెద్ద చెరువులు నింపుకుంటూ అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ భూములకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాంతం ఈ ఏదైతే ఉన్నదో ఈ చెరువులు అన్నట్టు. ఇది గొలుసుకట్టు చెరువులు. ఈ చెరువుల పేరు మీద నిన్న మొన్న పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కాకతీయ మిషన్ కాకతీయ అనే పేరు మీద మనం పూడికలు తీయడం, మా మట్టి ఉన్న జాగాలను తీసేసి ఏదో వాళ్ళు నామమాత్రంగా చేసి ఇప్పుడున్నటువంటి choutuppal చెరువులో నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి మేము ఇక్కడ ఉన్నటువంటి చెరువుని మినీ ట్యాంక్ బండ్గా చేస్తామని చెప్పేసి చౌటుప్పల్ని ఒక సుందరీకరణమైనటువంటి నగరంగా మారుస్తామని చెప్పేసి మాటల ద్వారానే చెప్పడం జరిగింది. ఒక శిలాఫలకాలు మాత్రమే మిగిలిపోయినాయి. దీంతో భాగంగా సిఆర్ఎస్ సిఎస్ఆర్ ఫండ్ కింద కోటి కోటి ముప్పై లక్షలు పెట్టి నాగులకుంట అని కూడా ఉంటుంది, choutuppal మండల టౌన్లో ఉంటుంది. దాన్ని ఒక పూడిక తీసి మళ్ళీ దాంట్లో మురికి కాలువను నింపడం అనేటువంటి జరుగుతున్నది. ఈ ఫండింగ్ ఎక్కడ పోతుంది? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎక్కడ పోయినాయి? ఇక్కడ ఉన్నటువంటి పరిపాలనలో చేస్తున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? నా ప్రజలకు మొత్తం నేను కృష్ణా నీటర్ నీళ్ళని నేను తాగిపిస్తానని చెప్పేసి మాట వేయడం జరిగింది. ఆ విధంగా ఆయన గెలవడం జరిగింది. ఆ మాటలు మూటలుగానే ఉన్నాయి తప్ప మరి కనీసము ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు కూడా తీసు చేసుకోవడం జరగలేదు. మనం ఉన్నటువంటి వర్షాభావంలో ఉన్నటువంటి పంటలు ఇక్కడ పండాలి. మరి ఇక్కడ మూసి ఒక దిక్కు మూసి నది పోతున్నది. మూసి నుంచి కూడా మేము రెండు వేల పదకొండులో పాదయాత్ర నిర్వహించినాం. అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక ఫిల్టరైజేషన్ చేసి ఒక పది కోట్లతోటి వ్యయం చేసి మల్కాపురంలో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం చిన్న చిన్న కాలువల ద్వారా మనం చెర్లకు కానీ ఇచ్చినట్టయితే అక్కడి నుంచి ఈ ప్రజలకు వ్యవసాయానికి సాగుగా ఉంటుంది అని చెప్పేసి మేము ఒకటి ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ ప్రణాళికను చేసే టైంలోనే ఇక్కడ ఎలక్షన్ రావడం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడడం, దాని ద్వారా టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి దాన్ని వదిలేయడం జరిగింది. తద్వారా పది సంవత్సరాలు వారి పరిపాలన ఉన్న మీరు చూస్తున్నటువంటి ఈ చెరువు మొత్తం నిర్మానుషంగా మొక్కలతోటి మాత్రమే, పిచ్చి చెట్లతోటి, కంప చెట్లతోటి మాత్రమే నిండిపోయింది. అంటే ప్రజల్లోకి వచ్చేటప్పుడు, ఎలక్షన్లకు వచ్చినప్పుడే మాత్రమే ఈ నాయకులు మాత్రం నాకు ఏ పదవి అవసరం లేదని చెప్పినటువంటి వ్యక్తులు పదవులు రాగానే మనుషులలోకి రావడమే బంద్ పెడుతున్నారు. సో ఈ విధంగా జనాలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. మనం రేపు పొద్దుగాల మనకు రేపు ఇప్పుడు వచ్చేటువంటి వర్షాకాలం సీజన్ ఇది, గత రెండు పర్యాయాలు మన choutuppal ప్రాంతం మునిగిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి రేపు అంచెలంచెలుగా హైవే సిక్స్టీ ఫైవ్ విస్తరిస్తుంది. మనము రోడ్డుకు ఉన్నటువంటి ప్రాంతంలో వాటర్ వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో, చెరువు నిండిన తర్వాత అలుగు పోసేటువంటి ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ హైవే రోడ్డు హైట్ పెంచడం వల్ల ఈ నీళ్లు మళ్ళీ ఇక్కడే నిండి గ్రామంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఒకటి వెనుకట ఒక మాట అనేది, లక్కారం చెరువులో నీళ్లుంటే నల్లగొండ పొయ్యిలో నీళ్లుంటాయి అనేది పెద్దలు చెప్తుండేవాళ్ళు. అంటే కాలం అనేది అంత బాగా జరిగింది అనే వార్త దాని విషయం. సో అలాంటి సందర్భాల్లో రేపు ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మొత్తం choutuppal పట్టణం మునిగిపోయేటువంటి పరిస్థితి మనకు అవపడుతుంది. చెరువు ఎక్కడ పోవాలి, ఆ వాటర్ ఎక్కడ పోవాలి, ఆ ఏదైనా నాలాలకు వచ్చి సం సంబంధించినటువంటి నాలాలు కూడా దానికి అనుసంధానంగా నిర్మించలేకపోవడం రేపు వచ్చేటువంటి పరిణామం చాలా ముప్పుగా వాటిల్తుంది. ఇప్పటికే రెండు పర్యాలు మునిగిపోయినటువంటి సందర్భం ఉంది. అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి choutuppal మున్సిపాలిటీగా మారింది. మరి హైవేకి కూతపేట దూరంలో, హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి ఇది మూడు నియోజకవర్గాలకు కలుపుకొని ఏర్పడే పెద్ద టౌన్గా ఏర్పాటు చేసేటువంటి choutuppal మండలంని పట్టించుకునేటువంటి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మాటలకు మాత్రమే చెప్తున్నారు. కానీ వచ్చిన కూసుకుంట్ల అవును అవును
అయితే గతంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న గతంలో మీ బీజేపీలోనే కలిసి ఆయన పోటీ చేశారు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఎమ్మెల్యే. మరి ఈ విషయం ఆయనకి తెలిసే ఉంటుంది.
అవును
మీరు ఆయనతో ఏమన్నా చెప్పే ప్రయత్నం చేశారా? ఆయన నుంచి ఏమన్నా?
పలు పలుమార్లు ప్రజెంట్ కూడా ఆందోళన మైసమ్మ అనే దాని మీద ఒకటి జలసాధన సమితి అనేది కూడా ఒకటి ప్లానింగ్ చేసుకుంటూ ఆ కమిటీ దానికి రూపకల్పన చేసుకుంటూ ఈ గొలుసుకట్టు చెరువులను నింపాలి, దీన్ని ఈ విధంగా చేయాలనే దాని మీద కూడా ఒకటి సాధన జరుగుతుంది. ఆయనకు అన్ని విధాలుగా తెలుసు. ఆయన ఏంటంటే నాకేదో పదవి వస్తుంది, నేను అప్పుడు వచ్చినాక నేను ఏదో చేస్తానని చెప్పడం తప్ప ఇంతవరకు జనాలల్లో ఏ రోజు కూడా వచ్చి ఒక జనం కోసం నేను ఇది చేసిన అనేటువంటి విధానం అయితే ఇప్పటివరకు చూడలేదు. అది అన్ని మాటల గారిడే ఉంది తప్ప ఆయన చేసింది ఏం లేదు. జనాలకు నేను మునుగోడుకు తీరుస్తా అనేది కూడా కాదు. ఎక్కడి నుంచో వచ్చి నల్గొండ నియోజకవర్గం నుంచి వచ్చి మా మునుగోడుని ఏదో ఉద్ధరిస్తానని చెప్పడం తప్ప ప్రతి ఒక్కరు మునుగోడు పేరు చెప్పి వాళ్ళు పబ్బం గడుపుకోవడం, వాళ్ళ పదవుల కోసం మనం మునుగోడు పేరు వాడుకోవడం తప్ప మాకు వాళ్ళు ఏం చేసింది ఏం లేదు. ఇంతవరకు వాళ్ళు మా బాధను తీర్చింది కూడా లేదనేది ఈ సందర్భంగా చెప్పగలుగుతాం.